దేవుడు వేదనతో నిండుకొని ఉన్నాడని నువ్వు గ్రహించగలుగుతున్నావా? హల్లెలూయా. దేవుడు మనల్నేమో వేదన నుంచి తొలగించాడంట, బాధ నుంచి విడిపించాడంట. ఆయనకు మేకులు కొట్టిన బాధ కలగల, ముళ్ళ కిరీటం పెట్టిన బాధ కలగల, వేదన కలగల. నీ ప్రవర్తనను బట్టి, నా ప్రవర్తనను బట్టి, మార్పు లేని నీ జీవితమును బట్టి ఆయన వేదన పడుతున్నట్టుగా దేవుని లేఖనములు కనిపిస్తూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పేతురు యేసుతో తిరిగాడు. పేతురు యేసు ప్రక్కనే ఉన్నాడు. శిష్యుల్లో ఒక శిష్యుడిగా యేసు తిన్నదే తిన్నాడు. యేసు ప్రక్కనే ఆయన పడుకున్నట్టుగా లేఖనాలు మనం చూడగలం. శిష్యుడు ఆయన. ఆ శిష్యుడు గమనించండి, పేతురు. ఒక్కసారి మనం ఇమాజినేషన్ చేసుకుంటే, దానికి వేదన పెట్టడానికి తీసుకుని వెళ్ళేటప్పుడు పేతురు అంటాడు, యేసు ఎవరో నాకు తెలియదు. యేసు ఆ పేతురు వైపు చూసినప్పుడు దేవుడు పడేటువంటి దుఃఖము ఎంతదో ఆలకించావా? ఆయన ఎంత రోధించి ఉంటాడు ఆ రోజున. ఈ రోజున యేసు ఎవరో నాకు తెలియదు అనే పరిస్థితుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. ఆయన ఎవరు తెలియదు అన్నట్టుగా మన క్రియలు కార్యకలాపాలు జరుగుతున్నాయి. పేతురు చూసి మొదటిసారి పేతురు అబద్ధం ఆడినప్పుడు దేవుడు మనస్సు ఎంత వేదన పడిందో. యేసు ఎవరో నాకు తెలియదు అన్నాడు పేతురు. ఎందుకంటే ఆయన్ను కూడా సిలువేస్తాడేమో అని భయపడ్డాడు. తర్వాత ఇంకొకసారి అబద్ధం ఆడాడు, యేసు ఎవరో నాకు తెలియదు. ఇంకొకసారి అబద్ధం ఆడాడు, యేసు ఎవరో నాకు తెలియదు. ఆ తెలియదు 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 అనే మాటను బట్టి యేసు ఎంత వేదన పడ్డాడో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువారిని 30 వెండి నాణ్యాలకు అమ్మేశాడు. గమనించండి, ఆయన ప్రక్కనే ఉండి బల్లెపు పోటు పొడిచాడు. ఉన్నావా? ఉన్నారు ఎవరైనా సంఘములో ఉంటూ దేవునికి సంబంధం లేని వ్యక్తులుగా ఉంటున్నారా? యేసు నా దేవుడేనని చెప్పుకుంటూ, ఆయన నా రక్షకుడేనని చెప్పుకుంటూ, మందిరంలోనేమో దేవుని విశ్వాసిగా, బయటికి వెళ్ళాక విశ్వాసాన్ని కోల్పోయి తిరుగుతున్నావా? నిన్ను బట్టి దేవుడు దుఃఖపడుతున్నట్టుగా ఈ రోజున ఆయన ఆత్మ మనతో మాట్లాడుతుంది. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా, యేసు నమ్ముతావా నాకు? రోమా సైనికులు యేసును పట్టిస్తావా అంటే, ఇదిగో నాకు కొన్ని వెండి నాణేలు ఇవ్వు, మా దేవుడు నేను నిన్ను పట్టిస్తా. డబ్బులు తీసుకొని ఇస్కరియోతు యూదా, వినండి, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, శిష్యులందరూ ఉన్నారు, రోమా సైనికులు వచ్చారు. ఈయన ఒక ఫిక్సింగ్ చేసుకున్నాడు, మ్యాచ్ ఫిక్సింగ్. అందరూ గడ్డాలు పెంచుకొని, అందరూ ఒకే వస్త్రంలాగా ఉంటారు, జుట్టు పెంచుకొని. యేసు ఎవరో మీకు తెలియదు కాబట్టి నేను ఎవరికి ముద్దు పెడతానో అతడే యేసు. హల్లెలూయా.
రోమా సైన్యం వచ్చారు. ఈ ఇస్కరియోతు యూదా డబ్బులకి అమ్మేశాడు యేసయ్యని. నేను పట్టిస్తా ప్రభుని, నాకు డబ్బులు ఇవ్వన్నాడే. తెచ్చుకొని వారందరూ రాగానే యేసు దగ్గరికి వెళ్ళి, హల్లెలూయా, ఎంత వేదన పడతారు. శిష్యులు ఒక శిష్యునిగా ఇస్కరియోతు యూదాని మార్చుకొని ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? యేసయ్యను అప్పగించాడు.